గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇప్పుడే ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక ప్రధానమైనటువంటి వార్తలు కనుక చూసుకున్నట్లయితే GPO పోస్టులకు సంబంధించినటువంటి వార్త కనుక హైలైట్ కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా GPO పోస్టులకు 2439 దరఖాస్తులు అయితే రావడం జరిగింది. మరికొన్ని రోజులు కూడా ఇక్కడ గడువు కూడా ఇవ్వడం జరిగింది. అయితే వాస్తవానికి GPO సంబంధించినటువంటి ఖాళీలను కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిరుద్యోగులతో భర్తీ చేస్తామనేసి గతంలో ప్రభుత్వం చెప్పింది. కానీ ఈరోజు మాత్రము ప్రభుత్వము ఈ మరి పాత విఆర్ఓ విఆర్ఏలకు అవకాశమే ఇస్తుంది. మరి నిరుద్యోగులకు ఎటువంటి అవకాశం లేకుండా ఇక్కడ మళ్ళీ మరికొన్ని రోజులు గడువు విధించి మళ్ళీ పాత విఆర్ఓ విఆర్ఏలకే ఛాన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానంగా గ్రామ పరిపాలనా అధికారుల పోస్టుల భర్తీలో భాగంగా రెండవ విడత ఎంపికకు 2439 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెల 10న GPO ఎంపికకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ భూ పరిపాలన ప్రధాన కమిషనర్ జారీ చేయగా మరి 16వ తేదీతో ముగిసింది. రాష్ట్రంలో 10,954 గ్రామాలకు గ్రామ పాలనా అధికారులను నియమించాలనేది ప్రభుత్వ లక్ష్యం. ప్రధానంగా ఇక్కడ 10,954 నోటిఫికేషన్లో 3,454 మంది మొదటిసారిగా ఎంపికయ్యారు. ఆ మొదటిసారిగా ఎంపిక అవ్వడంతో మళ్ళీ ప్రభుత్వం ఏం చేసిందంటే రెండోసారి కూడా మరి పాత విఆర్ఓ విఆర్ఎల్ వాళ్ళకే మరి ఇక్కడ వాళ్ళకు అవకాశం ఇవ్వండి. మరి గతంలో ప్రభుత్వము మేము 10,000 దాకా అన్ని రిక్రూట్మెంట్ కూడా ప్రతి గ్రామంలో ఒక రెవెన్యూ అధికారి ఉండాలి, ప్రభుత్వం సంబంధించినటువంటి పథకాలన్నీ కూడా ప్రతి లబ్ధిదారుకు చేకూర్చాలన్న ఉద్దేశంతో మేము గ్రామ పరిపాలనా అధికారిని నియమిస్తున్నామనేసి గతంలో చెప్పారు. కానీ ఇక్కడ మాత్రము మళ్ళీ పాత విఆర్ఓలకు అవకాశం ఇచ్చి ఇక్కడ నిరుద్యోగులకు ఇబ్బంది పెట్టే అవకాశం ఇక్కడ ఎక్కువ కనబడుతుంది. మరి మొదటి విడతల్లో చాలామంది దరఖాస్తు చేసుకోలేకపోయారనేసి మరో అవకాశం ఇవ్వాలనేసి రెవెన్యూ సంఘాలు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిసి విజ్ఞప్తి చేశాయి. దీంతో రెండో విడతలో అవకాశం కల్పించారు. అయినప్పటికీ చాలా తక్కువ దరఖాస్తు వచ్చాయి. ఈ నేపథ్యంలో మరింత గడువు ఇచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తెలిసింది. ఈ నెల 27న రాత పరీక్ష నిర్వహించారు. మరి వాస్తవానికైతే ఈ నెల 27న రాత పరీక్ష నిర్వహించిన తర్వాత ఈ 2439 పాటు మళ్ళీ అదనంగా పెరిగేటటువంటి ఎవరైతే పాత విఆర్ఓ విఆర్ఓలు ఉన్నారో మళ్ళీ వాళ్ళకి ఎగ్జామ్స్ నిర్వహిస్తారండి. ఎగ్జామ్స్ నిర్వహించిన తర్వాత మళ్ళీ ఏదైతే పోస్టులు మిగిలి ఉంటాయో మరి అవి మరి రెవెన్యూ సంఘాలతోనే భర్తీ చేస్తారా లేకపోతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారా అనేది ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారిపోయినటువంటి ఒక అంశం అన్నమాట. మరి గతంలో నిరుద్యోగులతోని భర్తీ చేయాలనేసి గతంలో అనుకున్నారు. కానీ ఈరోజు మాత్రము ఇక్కడ ఆ సిచ్యువేషన్ అయితే ప్రధానంగా ఇక్కడ కనబడట్లేదండి. మరి చూడాలి సార్, మరి రెవెన్యూ సంఘాలు మరి ఏం ఆలోచిస్తున్నాయి, మరి నిరుద్యోగులతో ఇద్దామా లేకపోతే వాళ్ళే తీసుకుందామా మరి అనేసి ఏమనుకుంటున్నాయో ఇక్కడ మనం చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. జీపీఓకి సంబంధించినటువంటి దాదాపు కూడా ఇక్కడ 3000 ఉద్యోగాలు భర్తీ చేసిన తర్వాత కూడా 3000 ఉద్యోగాలు అయినా సరే ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ 3000 ఉద్యోగాలు 10+2 అర్హతతో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో మళ్ళీ ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుందన్నమాట. సో మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రతిష్టాత్మకంగా చేయబడుతున్నటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో ఆ జాబ్ క్యాలెండర్లో మళ్ళీ ఈ GPO సంబంధించినటువంటి నోటిఫికేషన్ను పొందుపరిచే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి అవకాశం అయితే ఇక్కడ కనబడుతుంది సార్. సో చూడాలి సార్, మరి జూన్ ఈ యొక్క మంత్ తర్వాత మరి ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఎంతమంది క్వాలిఫై అయ్యారో దాన్ని బట్టి మరి నోటిఫికేషన్స్ మరి వచ్చే అవకాశం ఉన్నదా లేదా అనేది నేను ఒకసారి చర్చిస్తాను, వీడియో చేస్తాను మీకోసం. అంటే ఖచ్చితంగా వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.